హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee Sita. ఈరోజు మన వీడియోలోనండి నేను మీకు ఒక చట్నీ చేసి చూపిస్తున్నాను. మనం ఎప్పుడు డైలీగా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇవే తింటాం కదా, సింపుల్గా అయిపోయే ఈ చట్నీని కూడా చూపిస్తున్నాను. తర్వాత నేను పిల్లల లంచ్ బాక్స్లోకి నిమ్మకాయ పప్పుచారు కాసాను, ఇంకా క్యాప్సికమ్ ఫ్రై కూడా చేశానండి. ఈ రెండు కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది.
నైట్ డిన్నర్లోకి పిండి వడియాల కూర వండానండి. వీటిని సెపరేట్గా ఇలా కర్రీ చేసుకోవడానికే చిన్న చిన్న వడియాలా పడతాము సమ్మర్లోను. ఆ వడియాలతో కర్రీని కూడా చేశాను. ఈ వ్లాగ్ అయితే మార్నింగ్ టు నైట్ డిన్నర్ వరకు కూడా మొత్తం ఈ వీడియోలో ఉంటుందండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది నా వీడియోస్ని చూస్తున్నారు కానండి, చూసినప్పుడు వాళ్ళకి లైక్ చేయాలన్న విషయం చాలామందికి అయితే తెలియట్లేదు. అక్కడ లైక్ అనేది ఒక బటన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే మన వీడియో లైక్ అవుతుంది. ఇది అలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమంది వరకు కూడా వెళ్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఒకవైపు దోశలు వేస్తున్నాను, ఒకవైపు ఏమో పప్పుచారు కాస్తున్నాను, ఇక్కడేమో చట్నీ చేస్తాను అన్నాను కదా, ఆ చట్నీని అలా రెడీ చేస్తున్నాను కూడా చూపిస్తున్నాను. ఈ చట్నీ చాలా సింపుల్గాను అయిపోతుంది, పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుందండి. కారం కారంగా తినే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒక మూడు టమాటాలని, నాలుగు పచ్చిమిర్చిని, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసామనుకోండి, చట్నీ రెడీ అయిపోతుంది.
ఇక్కడ మనం అన్ని పచ్చివాటనే వేసామండి, అసలు ఆయిల్ అనేది యూజ్ చేయలేదు కదా. అలాగైనా సరే ఈ చట్నీ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మనం డైలీగా ఎప్పుడు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇవే తింటాం కదండి, కానీ ఇది కూడా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మనకి చట్నీ చేయాలని అనిపించకపోయినా కొంచెం వెరైటీగా ఏదైనా ట్రై చేయాలి అనిపించినప్పుడైనా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఏంటి సీత చట్నీ చేస్తున్నారన్నావు కదా, ఏదో వెరైటీగా చేస్తావేమో అనుకుంటే ఇలా చేసావేంటి అనుకుంటున్నారా? ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా ఉందో కూడా తెలుస్తుంది. మా ఇంట్లో అయితే బాగా నచ్చుతుందండి, ఎప్పుడైనా ఒక్కోసారి చేస్తూ ఉంటాను. పిల్లలకంటే ఈ చట్నీ పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుంది. పిల్లలకి నిన్న చేసిన చట్నీ ఉందండి, అందుకు మాకనే కదా అనేసి ఇప్పుడు నేను ఈ చట్నీ అయితే చేశాను. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఈరోజు వీడియోలో నేను చేసిన చట్నీ సింపుల్గా అయిపోయింది కదా, అలానే నిమ్మకాయ పప్పుచారు కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈరోజు వీడియోలో నేను చేసిన చట్నీ సింపుల్గానే అయిపోతుంది, ఈ నిమ్మకాయ పప్పుచారు కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి.
మనం రోజు ఇంట్లో పప్పుచారుని ఎలా కాసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ పప్పుచారు కాయడం అయితే అయిపోయింది. కానీ నేను ఇందులో చింతపండు కానీ మామిడి ముక్కలు కానీ పులుపు కోసం సంబంధించినవి ఏమీ కూడా వేయకుండా పప్పు ఉడికిపోయిన తర్వాత తిప్పేసి అందులో వాటర్ వేసి మరిగించేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు ఏ వేసుకుంటామో అవన్నీ కూడా వేసేసుకుని లాస్ట్లో తాలింపు కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా ఒక రెండు నిమ్మకాయల్ని రసం తీసి పిండుకున్నాం అనుకోండి, నిమ్మకాయ పప్పుచారు రెడీ అయిపోతుంది.
చింతపండు పప్పుచారు టేస్ట్ కంటే ఈ నిమ్మకాయతో చేసిన పప్పుచారు టేస్ట్ బాగుంటుందండి. అసలు పులిహోర చేసామనుకోండి, నాకు చింతపండుతో చేసిన పులిహోరే నచ్చుతుంది, నిమ్మకాయతో చేసిన పులిహోర అంత నచ్చదు. కానీ పప్పుచారులో వేస్తే మాత్రం చింతపండు వేసి చేసిన దానికంటే నిమ్మకాయ వేసి చేసిన పప్పుచారే చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో ఎప్పుడన్నా నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక్కొక్కసారి చూసుకోకుండా మర్చిపోతాం కదా, అలా కాయలు ఎండిపోయిన కాయలు ఉంటాయి కదా నిమ్మకాయలు, అలా నిమ్మకాయలు ఎండిపోయినాయి అనుకున్నప్పుడు కూడా ఇలా పప్పుచారులో పిండేసుకున్నాం అనుకోండి, నిమ్మకాయలు సేల్స్ అయిపోతాయి. అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా చేసుకున్నట్టు కూడా ఉంటుంది కదా, ఎప్పుడు చింతపండుతోనే కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా కూడా చేసుకున్నట్టు ఉంటుంది కదా. నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడైతే ఇలా చేయండి, బాగుంటుంది. ఇలా చేయడం అయితే చాలామందికి తెలిసే ఉంటుందండి, పల్లెటూరులో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువగా చేసుకుంటారు. కానీ మన ఛానల్ని ఎవరైనా చిన్నపిల్లలు లాంటి వాళ్ళు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు చూస్తున్నారనుకోండి, వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా అని ఇక్కడ నేనైతే చూపిస్తున్నాను. ఈ నిమ్మ తొక్కల్ని ఇలా పడేయకుండా వీటిని ముందుగా పట్టుకెళ్ళి ఏం చేస్తానంటే సింక్లో వేసేస్తానండి. సింక్లో వేసేసి మనకి పని అంతా అయిపోయిన తర్వాత ఆ సింక్లో నిమ్మ తొక్కల్ని ఇచ్చుకొని బాగా రుద్దామనుకోండి, మంచి స్మెల్ వస్తుంది, అందులో ఉన్న క్రిములు కూడా పోతాయి. అప్పుడు తీసేసి బయట పడేయచ్చు. నేను ఏ విధంగా నిమ్మకాయని వాడినా సరే ఆ తొక్కల్ని మాత్రం ముందులో సింక్లో వేసేసి సింక్ని అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పుడు పిల్లలకి బాక్సెస్ కూడా పెట్టేయాలి పప్పుచారుతోటి. పిల్లలకి పప్పుచారుతో కొన్ని పిండి వడియాలను కూడా వేపేసి వాళ్ళకి లంచ్ బాక్సెస్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈరోజు ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోవాలి, తర్వాత కిచెన్ క్లీనింగ్, ఈ రెండు కూడా కంప్లీట్ చేసేయాలనేసి గట్టిగా పెట్టుకున్నానండి. అలా గట్టిగా అనుకోలేదనుకోండి బద్దకిచ్చేస్తాం కదా, కాకపోతే ఇవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ అయిపోవాలి అనేసి అనుకున్నాను. అనుకున్న విధంగానే కంప్లీట్ చేసేసాను. అందుకనేసి ముందుగా పిల్లల్ని పంపించేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ కూడా బయట పెట్టేసి ఇక్కడ ఫ్రిడ్జ్ని ఒకసారి మొత్తం శుభ్రంగా తుడిచేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్ని ఒకసారి పై పైన తుడిచేసి ఫ్రిడ్జ్లో ఉన్న వాటన్నిటిని కూడా కడిగేసి బయట ఎండలో ఆరబెట్టాను. ఇప్పుడు లోపలికి వచ్చేసి క్యాప్సికమ్ ఫ్రై చేస్తానని చెప్పాను కదా, ఆ ఫ్రైకి కావాల్సిన మసాలాని కూడా ఆ పొడిని కూడా ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాను. ముందుగా క్యాప్సికమ్ ఫ్రై మాత్రం పప్పుచారులో కానీ రసంలో కానీ చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. అది వేడైన తర్వాత అందులో అసలు ఆయిల్ అనేది వేయలేదండి, ఏమీ వేయకుండానే అందులో ఒక గుప్పెడు పల్లీలను వేసుకున్నాను. తర్వాత అందులో ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూను జీలకర్ర, వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. అసలు ఆయిల్ అనేది ఏమి వేయకుండా వీటన్నిటిని సగం వరకు వేయించుకున్న తర్వాత ఇందులో కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మొత్తం కారం అంతా కూడా ఈ ఎండుమిర్చితోనే వస్తుందండి. అందుకనేసి మనకి మనం చేసుకునే ఫ్రై క్వాంటిటీని బట్టి ఇక్కడ ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు నువ్వులను కూడా వేసేసుకుని మొత్తం ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసాను. వీటన్నిటిని కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకుని పౌడర్ చేసేసుకోవాలండి. ఈ పొడి చేసేసుకున్నాం అనుకోండి, క్యాప్సికమ్ ఫ్రై అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇక నుండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో రెండు స్పూన్ల నూనెను కూడా వేసుకున్నాను. నేను ముందుగానే ఒక పెద్ద ఉల్లిపాయని, రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు క్యాప్సికాన్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండింటిని వేసేసి ఈ ఫ్రైకి ఎంత సాల్ట్ అయితే పడుతుందో ఆ సాల్ట్ మొత్తం కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఆనియన్స్ కొంచెం తొందరగా వేగుతాయి కదా అనేసి సాల్ట్ ముందుగానే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసేసాను కదా, ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని మొత్తం మగ్గించేసుకోవాలి. ఈ లోపల మనం వేయించుకున్న వాటన్నిటిని కూడా పొడి చేసేసుకోవాలి. మిక్సీలో వేసి పొడి చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అందులో క్యాప్సికాన్ వేసేసి వేయించేసుకున్నాను. క్యాప్సికమ్ కూడా మగ్గిపోయిన తర్వాత అందులోకి మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుని నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం అనుకోండి, క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ పొడిని మనం ఇంట్లో చేసి పెట్టుకున్నాం అనుకోండి, క్యాప్సికమ్ ఫ్రైయే కాదండి, ఇంకా వంకాయ ఫ్రై ఇలాంటి ఫ్రై ఐటమ్స్ ఏమేమి చేసుకుంటున్నామో మనం అలాంటి వాటన్నిటిలో కూడా ఈ పొడిని వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఫైనల్గా క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది పప్పుచారు, చారు ఇలాంటి వాటికి సైడ్గా మనం పెట్టేసుకుని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. వంట చేసిన వెంటనే ఇంకా ఆ ఫ్రై వచ్చే స్మెల్కి అసలు ఆకలి ఇంకా ఎక్కువ అయిందండి. నేను ముందుగానే ఇక్కడ భోజనం అయితే చేసేస్తున్నాను. తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న వాటన్నిటిని కూడా తీసి బయట పెట్టాను కదా, వాటన్నిటిని అక్కడక్కడ సర్దాలి. తర్వాత ఏమో కిచెన్ క్లీనింగ్ చేయాలనుకుంటున్నాను కదా, అది కూడా మొదలు పెట్టాలి. ఈ పనులు మొదలు పెట్టాను అనుకోండి, అవి చేస్తూ ఉండగా నాకు అసలు ఏమి తినాలని అనిపించదు. అవి కంప్లీట్ అయిపోయాకన్నా తినాలి, లేదంటే ముందుగానే తినేసన్నా ఆ పనిని చేసుకుంటాను. ఇప్పుడు కూడా ఆ పని చేస్తూ ఉండగా మధ్యలో తినాలంటే అసలు మనకి దుమ్ము గట్ట మీద పడుతుంది కదా, అసలు తినాలని అనిపించదు.
అందుకని ముందుగానే భోజనం చేసేసి తర్వాత
ఈ ఫ్రిడ్జ్లో ఉన్న వాటన్నిటిని కూడా ఎక్కడొక్కడ సర్దేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా నా ఫ్రిడ్జ్ పని మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసేస్తాను.
ఇక్కడ నేను పైనుంచి తీస్తున్నాను చూడండి, రేకు డబ్బాలు ఇవన్నీ ఒకే మోడల్లో ఉన్నాయి కదా, పై వరుసలో ఉన్నాయన్నీ కూడా. ఇవి ఏంటంటే మనం ఫిఫ్టీన్ లీటర్స్తో ఉన్న ఆయిల్ క్యాన్లు తీసి తెచ్చుకుంటాం కదా, ప్లాస్టిక్వి కాకుండా రేకు డబ్బాల్లో వస్తాయి కదా, ఆ నూనె డబ్బాలండి ఇవి. వాటిని ఇలా పైన మూత వచ్చేలాగా ఒక్కొక్క డబ్బాని ఇలా కట్టించేసుకునేవారంట ఇదివరకు. వీటిలో మినపప్పు, వేరుశనగ గుళ్ళు అవి ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కుని వీటిలో స్టోర్ చేసుకునేవారంట. మా చిన్నప్పుడండి అప్పట్లో ఎక్కువగా ఈ మినువులు, పెసర్లు, శనగపప్పు అయినా సరే వేరుశనగ గుళ్ళు ఇవన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలో కొనేవారు. అంటే సంవత్సరానికి సరిపడగా ఇప్పుడు మనం కారం, చింతపండు ఎలా తెచ్చేసుకుంటామో అలాగే వీటన్నిటిని కూడా ఎక్కువగా స్టోర్ చేసుకునేవారు. అప్పుడు మా అమ్మమ్మ వీటిలోనే వేసి దాచేది.
అప్పటి నుంచి ఉంటున్నాయండి ఈ డబ్బాలు, నా చిన్నప్పటి నుంచి. బాగున్నాయి కదా, వీటిని కూడా ఇంకా అలానే ఉంచేస్తున్నాము. ఇప్పుడు ఏమీ వేయట్లేదు కానీ ఖాళీగానే ఉంటున్నాయి. మళ్ళీ అలానే పెట్టేస్తున్నాను వాటిని తీయలేక. మా ఇంట్లో ఉన్న ఈ మొత్తం ఏమేం బాక్సెస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఫంక్షన్లో ఇచ్చినవి, పాతకాలం రోజుల నుంచి ఉన్నవి ఇవేనండి. రీసెంట్గా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానని మీకు చూపించాను కదా, ఆ ఒక్కటి మాత్రం ఈ మధ్యన కొన్నాను, కానీ మిగతావన్నీ కూడా ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉన్నవే. ఒకవైపు ఏమో హాల్లో టీవీలో సినిమా వస్తుందండి, పాత సినిమా బాగుంది, దాన్ని చూసుకుంటూ ఇక్కడ కిచెన్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. శ్రావణ మాసం వచ్చిందంటే ఇంకా ప్రతి ఒక్క ఇంట్లోనూ ఉండేదే కదా ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది. ఇది వరకైతే ప్రతి వస్తువుని కూడా కడిగేసి ఎండలో ఆరబెట్టి అప్పుడు సర్దేవాళ్ళమండి. సంక్రాంతికి ఒకసారి, ఈ వరలక్ష్మి వ్రతానికి ఒకసారి, రెండు సార్లు కూడా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే అమ్మమ్మ చేయలేకపోతుంది, నేను ఒకదాన్నే చేయాలంటే మొత్తం చేయలేను కదా అనేసి ఇలా మామూలుగా ఇల్లుని మాత్రం దులిపేసుకుని సర్దేసుకుంటున్నాను నీట్గా. బెడ్రూమ్స్ రెండును, హాలు, ఇంటి చుట్టూరు కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈరోజు ఫ్రిడ్జ్, కిచెన్ ఇది కూడా అయిపోయింది అనుకోండి. అసలు క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం కూడా అయిపోయినట్టే. ఈ వీడియో అయితే గురువారం రోజు తీసానండి. నెక్స్ట్ డే మొదటి శ్రావణ శుక్రవారం కదా, శుక్రవారం రోజుకి క్లీనింగ్ మొత్తం అయిపోవాలనేసి ఈ రోజు మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇంటి మొత్తాన్ని శుభ్రంగా తుడిచేసి మొత్తం అంతా కూడా మాప్ పెట్టేసుకున్నాను. ఇంటిని క్లీనింగ్ చేసిన తర్వాత ఇక ఎంత బాగుంటుందో ఆ రోజు. నేనండి ఇలా క్లీనింగ్ చేసిన తర్వాత బెడ్రూమ్స్ అయినా కిచెన్ అయినా ఎన్నిసార్లు వెళ్ళి చూసుకుంటానో, చూసుకుని నాలో నేనే మురిసిపోతూ ఉంటాను. మధ్యాహ్నం నుంచి మొదలు పెడితే ఫ్రిడ్జు, కిచెను ఈ రెండు అయ్యేసరికి పిల్లలు వచ్చే టైం అయిపోయింది. వాళ్ళకి స్నాక్స్ కింద ఇంకేం చేసి పెడతాంలే అనేసి కింద జామ చెట్టు ఉందండి, అది బిల్డింగ్ పైకి కాయలు అయితే బిల్డింగ్ పైకి అందుతాయి. జామకాయలు లేదంటే ఇంట్లో పపాయ ఉంది, ఈ రెండింటిని కట్ చేసేసి ఇచ్చేద్దాము, తాగుతానంటే పాలు ఇద్దాము, లేకపోతే ఈ రెండు పెట్టేద్దాం అనేసి కొన్ని జామకాయలను అయితే పైకి వెళ్ళి తీసుకొచ్చాను. తర్వాత ఇక్కడ పపాయాన్ని కూడా కట్ చేసేస్తున్నాను. మొన్న మేము బయటికి వెళ్ళినప్పుడు పపాయాన్ని తీసుకొచ్చామండి. ఇవి తీసుకొచ్చినప్పుడు చాలా పచ్చిగా ఉన్నాయి. ఇలాగా పచ్చిగా ఉన్న కాయలను కొన్నప్పుడు అలా బయట ఉంచకుండా లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా ఒక న్యూస్ పేపర్ని ఇలా ఈ కాయకి చుట్టేసి బయటనే ఉంచామనుకోండి, ఆ పపాయ మొత్తం కూడా ఒకే విధంగా పండుతుంది. అంటే ఒకేసారి ముగ్గుపోతుంది కదా ఒక్కొక్క పపాయ, అలా కాకుండా లేదంటే అక్కడక్కడ పచ్చిగా ఉంటుంది, అలా కాకుండా ఈవెన్గా మొత్తం కాయ అంతా ఒకే విధంగా పండుతుంది. ఈ టిప్ మీకు తెలియకపోతే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది మీకు. పిల్లలు వచ్చేసరికి జామకాయలు పపాయ రెండు కూడా రెడీగా పెట్టాను. వీళ్ళకేమో జామకాయ వద్దు పపాయనే తింటామన్నారు. ఇంకా వాటితో వీళ్ళకి స్నాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు ఈ పనిలో పని కర్రీని కూడా సాయంత్రానికి వండేసాను అనుకోండి, నా పని మొత్తం అయిపోతుంది కదా. అప్పుడు పిల్లలకి హోంవర్క్ చేయించుకుంటే సరిపోతుంది అనేసి ఇప్పుడు కర్రీని కూడా వండేస్తున్నాను.
సమ్మర్లో మనం అన్ని రకాల వడియాలని పట్టుకుంటాం కదా, అలా వడియాలను పట్టుకున్నప్పుడు మనం పిండి వడియాలని పట్టుకుంటాం కదా, సేమ్ అదే పిండితో ఇలా చిన్న చిన్న వడియాల్లా పట్టేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఆ సంవత్సరం అంతా కూడా మనకి ఏం కూర చేయాలో తెలియనప్పుడు, ఇంకా కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఈ పిండి వడియాలను కొన్ని వడియాలను తీసేసుకుని కర్రీ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా బాగుంటుంది, అంతే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందు నూనెలో వడియాలను వేయించేసుకుంటున్నాను. పిండి వడియాలనేమో కొంచెం పెద్దగా పట్టుకుంటాం కదా, అవి పప్పుచారులోకి గట్ట వేయించుకుంటాం కదా, సేమ్ అదే పిండితో ఇలా చిన్న చిన్న వడియాల్లా పట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. ముందుగానే వడియాలను వేయించేసుకుని పక్కన ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే నూనెలోకి మూడు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అందులో మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టేసి ఈ ఉల్లిపాయలను కాసేపు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి తగినంత కారం, ఒక స్పూన్ కారాన్ని వేసుకున్నాను. కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుని బాగా కలిపేసి ఇప్పుడు ఈ కర్రీని అయితే దగ్గరగా మగ్గించేసుకోవాలి. నీళ్లు సగం వరకు మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే వేయించుకున్న పిండి వడియాలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ముందుగానే వేసేసుకున్నాం అనుకోండి, అసలు ఇందులో ఏముంటుంది పిండి తప్ప, అవన్నీ కూడా ముక్కలు ముక్కలా అయిపోతాయి. లాస్ట్లో ఇంకా దగ్గరగా అయిపోతున్నాయి నీళ్ళు అన్న టైంలో వడియాలను వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి ఈ నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయి నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, పిండి వడియాల కూర రెడీ అయిపోతుంది. ఇలాంటి కూరలు చాలా బాగుంటాయండి. మనం కారం కూడా తక్కువగా వేసుకున్నాం అనుకోండి, స్పైసీగా లేకుండా కమ్మదనంగా ఉండి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.